హాయ్ అండి. ఈరోజు పిల్లలకి ఎంతగానో ఉపయోగపడే హోమ్మేడ్ సెర్లాక్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. మనం ఎంతో సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ సెర్లాక్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ పదిహేడు రకాల ఇంగ్రీడియంట్స్ని వాడి ఈ సెర్లాక్ని చేస్తున్నానండి. అందులో నేను యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏమేమిటి అంటే మొక్కజొన్న, బఠానీ, రాగులు, జొన్నలు, బొబ్బర్లు, గోధుమలు, పెసలు, మినప్పప్పు, ఉలవలు, డ్రై ఫ్రూట్స్, వేరుశనగపప్పు, వేరుశనగ విత్తనాలు, సగ్గుబియ్యం, బియ్యం, వాము, సొంటి, యాలకులు. వీటితోటి సెర్లాకు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ముందుగానే వీటిని అన్నిటినీ యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకున్నానండి. వీటిని ఒక రోజంతా నానబెట్టాను శుభ్రంగా కడుక్కొని. ఒకరోజు నానబెట్టిన తర్వాత ఒక చిన్న క్లాత్లో మూట కట్టాను. ఇలా ఒక రోజు ఉన్న తర్వాత ఇలా మొలకలు వచ్చాయండి. ఇలా మొలకలు వచ్చిన ఈ గింజల్ని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టాను. బాగా ఎండనివ్వాలి, అందులో తేమ అంతా పోయేటట్టు. ఇలా ఎండిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఈ విధంగా. ఈ పప్పు దినుసుల్లో అనేక ప్రోటీన్స్, ఖనిజ లవణాలు ఉంటాయండి. ఇవి పిల్లలు వెయిట్ పెరగటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ గింజలని ఎండలో ఎండపెట్టడం వల్ల పిల్లల శరీరానికి ఇనుము, జింక్, విటమిన్ డి వంటి పోషకాలు పుష్కలంగా పిల్లలకు అందుతాయండి. ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా మొలకెత్తిన గింజలను వాడటం వల్ల పిల్లలకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఇందులో ప్రోటీన్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తి పెంచడానికి, ఇన్ఫెక్షన్లు రాకుండా వాటితో పోరాడటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నేను ఇక్కడ వైట్ రైస్ వాడుతున్నానండి. మీరు కావాలంటే ఇందులో బ్రౌన్ రైస్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా అన్ని లో ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి.
ఈ పొడిని పది నెలల పైబడిన పిల్లలు ఎవరైనా వాడుకోవచ్చండి. నేను ఇందులో వాము యూస్ చేస్తున్నా కాబట్టి ఎటువంటి కడుపు నొప్పి కూడా లేకుండా ఉంటుంది.
నేను ఇక్కడ వాము, యాలకులు కూడా వేయించుతున్నానండి లో ఫ్లేమ్ పెట్టి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాను కూడా వాడుతున్నాను ఈ సెర్లాక్లో. ఈ విధంగా అన్నీ వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని మళ్ళీ చల్లించుకోవాలి. మనకు జల్లించుకోవటం వల్ల బాగా మెత్తగా వస్తుందండి పిండి.
మనం ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా సెర్లాక్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏమైనా ఇంగ్రీడియంట్స్ నచ్చకపోతే స్కిప్ చేయండి. నేనైతే మాత్రం ఈ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని ఈ సెర్లాక్ని తయారు చేశానండి.
మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి.